ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మా నాన్నగారి కంటే కూడా ఆయన తెలుగు ప్రజలకి అన్నగా మిగిలిపోయిన మన ప్రియతమ నాయకుడు నందమూరి తారక రామారావు గారి 30వ వర్ధంతి ఇవాళ. ప్రతి వర్ధంతికి మా NTR ట్రస్ట్ ఎప్పుడు blood donation, legendary blood donation drive అనేది ముందుకు తీసుకెళ్తున్నారు. ఏ స్ఫూర్తితో రామారావు గారు ఎట్లా పేద ప్రజలకి సేవా భావనతో ఆయన అడుగు పెట్టారో రాజకీయాల్లో, ఆ స్ఫూర్తితోనే చంద్రబాబు నాయుడు గారు ఈ NTR మెమోరియల్ ట్రస్ట్ ప్రజలకి, పేద ప్రజలకి ఎప్పుడు మనం ఉన్నాము అని చాటించటానికి ఈ NTR మెమోరియల్ ట్రస్ట్ అనేది ఆయన నిర్మించారు. దాని తర్వాత మేనేజింగ్ ట్రస్టీగా నేను ఇది ముందుకు తీసుకెళ్తున్నాను. ఇది నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే పేద ప్రజలకి ఏది అవసరమో, ఎప్పుడు ఏ సంగటి వచ్చినప్పుడు ఏ రాష్ట్రానికి మా NTR మెమోరియల్ ట్రస్ట్ ఎప్పుడు ముందుంటుంది. ఇట్లా మేము ముందు ఉంటున్నామంటే దానికి కారణం దాతలు. ఆ దాతలు లేకపోతే మా ట్రస్టు ఏ కార్యక్రమం ముందుకు తీసుకెళ్ళలేము. అట్లా ఇప్పుడు మణీందర్ గారు కానీ, కడియాల రాజేంద్ర గారు కానీ, అట్లానే వాళ్ళే కాదు, ప్రతి క్యాంప్కి ఆర్థోపెడిక్ కానీ, డెంటల్, ఈఎన్టీ అందరూ మేమున్నాము అని వాళ్ళు ఎప్పుడు ముందుండి ఈ కార్యక్రమమే కాదు ప్రతి కార్యక్రమం మేము ముందుకు తీసుకెళ్ళగలుగుతున్నాం. అది మా మీద ప్రేమ కంటే కూడా వాళ్ళు అన్న నందమూరి తారక రామారావు గారి ప్రేమతో చాలామంది అట్ట ముందుకు వస్తున్నారు. తర్వాత కొంతమంది ప్రజలు NTR ట్రస్ట్కి మనం ఏదైనా డొనేషన్ ఇస్తే అది తప్పకుండా ప్రజలకి అందుతుంది, ఆ సేవా భావనతో వాళ్ళు ఉన్నారని ఆ నమ్మకంతో కూడా చాలామంది దాతలు ముందుకొస్తున్నారు. అట్లానే మా బ్లడ్ సెంటర్స్ హైదరాబాదు, వైజాగ్, తిరుపతి, రాజమహేంద్రవరంలో నిర్మించాము. తద్వారా అక్కడికి వచ్చిన ప్రజలు, దాతలు ఎవరు ఆ బ్లడ్ డొనేషన్ చేస్తున్నారు, అది ఎస్పెషలీ థాలసీమియా పిల్లలకి ముందు ఉపయోగించి తర్వాత అవసరమైన ప్రజలకి మేము క్వాలిటీ బ్లడ్ అనేది అందిస్తున్నాము. క్వాలిటీకి ఎప్పుడు NTR ట్రస్ట్ ముందుంటుందని నేను హామీ ఇస్తున్నాను. బ్లడ్ బ్యాంక్స్ ద్వారా ఇప్పుడు వరకు 5 లక్షల బ్లడ్ యూనిట్స్ మేము కలెక్ట్ చేశాము. దీని ద్వారా 9,18,000 మందికి మేము అందించగలిగాము ఈ బ్లడ్ అనేది. ప్రజల్ని నేను ఒకటే కోరుతున్నాను, ఇదే కాదు ప్రతి ఒక్కటి మీరు స్థిరపడిన తర్వాత ఎంతో కొంత మనం పుట్టినందుకు మన సొసైటీకి, మన సంఘానికి, మనం తిరిగి మన సిటీకి, స్టేట్కి ఏదో ఒకటి మనం చేయాలనే ఆ భావనతో మీరందరూ ముందుకి రావాలని నేను అది ఒకటి నేను కోరుతున్నాను. మీరందరూ give back to the society, give back to the country. అది ఎంతన్నా అవనండి, మీరందరూ ముందుకొచ్చి మా అందరితో పాటు మీరు చేయగలిపి, మా ట్రస్టే కాదు అట్లా చాలామంది ట్రస్ట్లు ముందుకు తీసుకెళ్తున్నారు. ఇవాళ్లే నేను ntr ఘాట్ దగ్గర ఒక ఆయన్ని కలిశాను. మా ట్రస్ట్ లాగా ఆయన కూడా వీల్ చైర్స్ అని నడవలేని ప్రజలకి వీల్ చైర్స్ ఇచ్చారు. అట్లానే కుట్టు మెషిన్లు ఇచ్చారు. అది ఇచ్చేటప్పుడు మా NTR trust skill development centre అనేది గుర్తుకొచ్చింది. స్త్రీలకి, ఎస్పెషలీ స్త్రీలకే మేము అక్కడ వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే అది టైలరింగ్ కానీ, బ్యూటీ సెషన్ కానీ, అట్లానే జూట్ బ్యాగ్స్ మేకింగ్, ఎంబ్రాయిడరీ, వాళ్ళకి ఏది అవసరమో అది మేము స్త్రీలకి అందించి ట్రైనింగ్ ఇచ్చి, అదే కాకుండా వాళ్ళు ఖాళీగా ఉండకూడదని వాళ్ళు తిరిగి వాళ్ళు, ఎందుకంటే మేము చూసింది ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత చాలామంది స్త్రీలు వాళ్ళ ఇళ్లలో కూర్చుంటున్నారు. వాళ్ళు నేర్చుకుంది ఎట్లా ముందుకి తీసుకెళ్లాలో వాళ్ళు తెలియక కూడా వాళ్ళు అట్లా ఇంట్లో కూర్చుంటున్నారు. అది ఉండకూడదని మేము వాళ్ళకి ఫోన్ చేసి పిలిపించి మా కుప్పంలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లో వాళ్ళకి పని ఇచ్చి మేము తిరిగి వాళ్ళు చేసిన పనికి తిరిగి ట్రస్ట్ ద్వారా వాళ్ళకి ఇంత అని డబ్బు వాళ్ళకి అందజేస్తున్నాము. వాళ్ళు చేసిన ప్రతి ఎంబ్రాయిడరీ అవ్వచ్చు, జూట్ బ్యాగ్స్ అవ్వచ్చు, ఏది వాళ్ళు చేశారో వాళ్ళ చేతితో స్త్రీ శక్తి అనేది ఒక స్టోర్ ఇక్కడ నిర్మించాము. దాని ద్వారా వాళ్ళకి అమ్ముడుపోయిన వాళ్ళు చేసిన ఏదైనా కానీ అమ్ముడుపోయిన తర్వాత దాంట్లో వచ్చింది కొంచెం ట్రస్ట్ ఉంచుకుని మేజర్ అంతా ఆ స్త్రీలకే వెళ్తుంది. అది కూడా మేము ఉంచుకునేది మా కోసం కాదు, తిరిగి ఆ డబ్బు సొసైటీకి ఉపయోగపడుతుందని స్త్రీ శక్తి హస్తకళ అనేది స్త్రీలకి మేము నిర్మించాము. స్కిల్ డెవలప్మెంట్ ముందుకి ఇంకా ముందుకు తీసుకెళ్ళటానికి. సో మరొక్కసారి ప్రతి ఒక్కరిని అందరినీ ఒకటే గుర్తు చేస్తున్నాను, give back to the society. మనం పుట్టినందుకు మనం ఏదో ఒకటి చిన్నదవనే పెద్దదవనే మీరందరూ ముందుకొచ్చి మన రాష్ట్రానికి, మన దేశానికి మీరందరూ ఏదో ఒకటి కాంట్రిబ్యూట్ చేయమని నేను అందరినీ కోరుతున్నాను. అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.